CTV news కి స్వాగతం. ఉన్నత న్యాయస్థానాల ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా ప్రధాన న్యాయమూర్తి కబర్ది ఆధ్వర్యంలో జాతీయ లోక్ అదాలత్ను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన లోక్ అదాలత్ ఉపయోగాలను వివరించారు.
వాళ్ళ డబ్బులు మా దగ్గర ఉండి తీసుకోవడానికి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మరియు సుప్రీంకోర్టు యొక్క ఆదేశాల మేరకు, AP State Legal Services Authority యొక్క ఆదేశాల మేరకు, జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కర్నూలులో ఈరోజు ఇక్కడ జాతీయ రెండవ లోక్ అదాలత్ జరుగుతూ ఉన్నది. అన్ని కేసులు కాంపౌండ్ క్రిమినల్ అయితే కనుక ఏదైతే రాజీకి రాజీ పడే కేసులు ఉంటాయో అవి, అన్ని రకాల సివిల్ కేసులు, మోటార్ యాక్సిడెంట్ కేసులు, పిఎల్సీలు అంటే బ్యాంకులో పరిహారాలు, ఇవన్నీ కూడా ఈరోజు పరిష్కరించ జరుగుతుంది. ఇప్పటికే చాలా కేసులు జరుగుతున్నాయి. కక్షిదారులు ముమ్మరంగా వచ్చి ఉన్నారు. ఈ లోక్ అదాలత్లో ముఖ్యమైనటువంటి విషయం చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈరోజు వాళ్ళు తీసుకెళ్తున్నారు. అది నిజంగా అది చిన్న చిన్న అమౌంటే కావచ్చు, కానీ వాళ్ళ డబ్బు మా దగ్గర ఉంది. ఈరోజు వాళ్ళు తీసుకెళ్తున్నారు. అలా 37 ల్యాండ్ అక్విజిషన్ ఓపీలే కాక కూడా పూర్తి సహకారం అందిస్తున్నారు. వాళ్ళ యొక్క సహకారం వల్లనే ఈ లోక్ అదాలత్ దిగ్విజయంగా నడుస్తున్నది.
అందరికీ నమస్కారం. Honourable National Legal Services Authority వారి ఆదేశాల మేరకు, Honourable AP State Legal Services Authority వారి ఆధ్వర్యంలో, మన కర్నూలు జిల్లా జడ్జి గారైనటువంటి శ్రీ కబర్ది గారి ఆదేశాల మేరకు ఈరోజు జాతీయ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరంలో ఇది రెండవ నేషనల్ లోక్ అదాలత్. మనకందరికీ తెలుసు, ఇప్పుడు ఇంతకుముందు డైలీ లోక్ అదాలత్స్, వీక్లీ లోక్ అదాలత్స్ అలా ఉండేటివి. ఇప్పుడు అవన్నీ లేకుండా సంవత్సరంకు సంవత్సరంలో డేట్స్ ఫిక్స్ చేయడం జరిగింది నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారు. వాటి ప్రకారము ఇప్పుడు మనము రెండవ నేషనల్ లోక్ అదాలత్ జరుగుతుంది. సో ఈ నేషనల్ లోక్ అదాలత్లో అన్ని సివిల్ కేసులు మరియు ఏవైతే రాజీ పడదగిన క్రిమినల్ కేసులు అన్ని రాజీ రీఫండ్ కూడా చేసేదానికి మేము సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో కాస్ట్ తక్కువ కాస్ట్లో అతి తొందరగా శాశ్వత పరిష్కారం చే సామరస్యంగా పరిష్కరించి, దానికి ఒక పరిష్కార మార్గం చూపించి లోక్ అదాలత్లో శాశ్వత పరిష్కారము చేయబడును. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కక్షిదారులు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.